మాట తూట కన్నా బలమైంది, హామీ అను బాంబు కన్నా శక్తివంతమైంది. వాటి విలువ తెలిసిన పాలకుర్తి నియోజకవర్గ Congress party incharge Hanumandla Jhansi Reddy, M L A Mamidala Yashaswini Reddy నిరంతరం శ్రమిస్తూ ఇచ్చిన మాటను కట్టుబడి హామీలు అమలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. మాటకు ఎదురు చూస్తే పేదలు, హామీలతో ఆశలు అల్లుకునే అన్ని వర్గాల ప్రజల మొహంలో నవ్వులు పూయిస్తున్నారు. ప్రతి గడపను, ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ నిజమైన ప్రజాప్రతినిధులుగా పేరు తెచ్చుకున్నారు హనుమాండ్ల ఝాన్సీరెడ్డి, ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి. అన్ని రకాల పువ్వులను ఒకచోట పేర్చినట్లు పాలకుర్తి, తొర్రూరు, దేవరుప్పల, కొడకండ్ల, రాయపర్తి తదితర మండలాల్లోని గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు ఆహ్వానం పలికి వేదికలు ఏర్పాటు చేసి ఆప్యాయతలు పంచుకుంటూ ఆత్మీయ సమ్మేళనాల సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ ఆత్మీయ సమ్మేళన సభలలో ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు, యువతకు ఉద్యోగాలు, ఇతర సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా అమలు చేసే తీరు, అలాగే హనుమాండ్ల ఝాన్సీరెడ్డి, ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డిలు ప్రజల కష్టసుఖాలను తెలుసుకుని వారికి సహాయ సహకారాలు అందిస్తున్న తీరును, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి వారు ఏ విధంగా కృషి చేస్తూ ముందుకు నడిపిస్తున్న తీరుపై ఆత్మీయ సమ్మేళన సభలలో హనుమాండ్ల ఝాన్సీరెడ్డి, ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డిపై పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ప్రశంసలు కురిపించారు. ఇక కాంగ్రెస్ పార్టీ నాయకుల పార్టీకి కోసం కష్టపడే వారికి తగిన ప్రాధాన్యత ఉంటుందని వ్యవసాయ market committee chairman, vice chairman, డైరెక్టర్ల ఎంపిక నిదర్శనమని, రానున్న రోజుల్లో పార్టీకి అంకితభావంతో పనిచేసే వారికి ఇతర నామినేటెడ్ పదవులు ఇచ్చేందుకు అధిష్టానం పరిశీలిస్తున్నట్లుగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. యశస్విని రెడ్డి మాట్లాడుతూ ప్రతిపక్షాలు చేస్తున్న తప్పుడు విష ప్రచారాలను తిప్పికొట్టాలని మరియు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కార్యకర్తలకు సూచించారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఉత్సాహంతో స్థానిక సంస్థల ఎన్నికల గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని జై కాంగ్రెస్, జై ఝాన్సమ్మ, జై యశస్విని రెడ్డి నినాదాలతో కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమ్మేళన సభలలో నినాదాలతో హోరెత్తించారు. ఇంకా పలు ప్రాంతాల్లో ఆత్మీయ సమ్మేళన సభలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో మా కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల్లోకి ఆరు గ్యారంటీలు, సంక్షేమ పథకాలు తీసుకువెళుతూ కార్యకర్తల గెలుపు కోసం నేను మరియు ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి పార్టీ ముఖ్య నాయకులు పనిచేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలను గెలిపించుకుంటామని హామీ ఇచ్చి కార్యకర్తల ఉత్సాహాన్ని నింపారు. ఇటీవలే తొర్రూరులో ఏర్పాటు చేసిన ఓ ప్రైవేట్ కార్యక్రమానికి హాజరైన నేపథ్యంలో సభావేదిక కోరడంతో హనుమాండ్ల ఝాన్సీరెడ్డి కాలు దెబ్బ తగిలి గాయం కావడంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కు తరలించి చికిత్స తీసుకుని హైదరాబాద్లోని తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆమెను పరామర్శించేందుకు పాలకుర్తి నియోజకవర్గం నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు నిత్యం హైదరాబాద్కు వచ్చి పలకరించడం జరుగుతుంది. అయితే అక్కడి నుండి ప్రజలు ఇంత దూరం ఇక్కడికి రావడం ఝాన్సీరెడ్డికి బాధనిపించి వారి దర్శనార్థం తొర్రూరులోని తన నివాసానికి ఝాన్సీరెడ్డి రావడం జరిగింది. ఇక్కడికి నిత్యం ప్రజలు వచ్చి ఆమె యోగక్షేమాలు తెలుసుకుంటూ తోబుట్టువుల ఆప్యాయతలు పంచుకుంటున్నారు. ఈ సందర్భంగా ఝాన్సీరెడ్డి కార్యకర్తలతో మాట్లాడుతూ కొద్ది రోజుల్లోనే ప్రజాక్షేత్రంలోకి వస్తానంటూ, కార్యకర్తలకు అండదండగా ఉంటానంటూ, పాలకుర్తి ప్రజలకు ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాలు అందరికీ అందే విధంగా కృషి చేయాలని కార్యకర్తలకు వివరించారు. ఇక రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలకు గెలుపుకై పనిచేస్తారని, గ్రామ గ్రామాల్లో తిరుగుతానని, కార్యకర్తలు గెలిపించుకుంటారని ఝాన్సీరెడ్డి అన్నారు. ఇలా నిత్యం పాలకుర్తి నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు ఆత్మీయ సమ్మేళనాలు, పరామర్శలతో సందడి నెలకొన్నాయి.